వద్దు మనసా భాగవత దోషము వద్దు మనసా, వద్దు మనసా భాగవత దూష్యము వద్దు మనసా. వలదు శ్రీమద్భాగవత దూష్యము, వలదు శ్రీమద్భాగవత దూష్యము. కులము ఆయువు బలమి చెరచును బలిమయను యమ కింకరుల చేతను బాధపడిపోయేవు మనసా. కులము ఆయువు బలమి చెరుచును బలిమి యమ కింకరుల చేతను బాధపడిపోయేవు మనసా, బాధపడిపోయేవు మనసా. వద్దు మనసా భాగవత దూషము వద్దు మనసా. వలదు శ్రీమద్భాగవత దూషము, వలదు శ్రీమద్భాగవత దూషము. కలిమి బలిమి కులము కలదని చెలగుచును గర్వించి, కలిమి బలిమి కులము కలదని చెలగుచును గర్వించి, పెద్ద కలహ పెట్టుట యమపురంబును గాథల మునిగేవు మనసా. పెద్ద కలహ పెట్టుట యమపురంబును గాథలో మునిగేవు మనసా. వద్దు మనసా భాగవత దూషము వద్దు మనసా. వలదు శ్రీమద్భాగవత దూషము. అలిగే శ్రీమద్భాగవతులను బలిమి అపచారము చేసిన, అలిగే శ్రీమద్భాగవతులను బలిమి అపచారము చేసిన, కలలునే కావలనని కాంతితో శ్రీహరియు పలికెను. అలిగే శ్రీమద్భాగవతులను బలిమి అపచారము చేసిన, కలలునే కావలనని కాంతతో శ్రీహరియు పల్కెను. వద్దు మనసా భాగవత దూషము వద్దు మనస. వలదు శ్రీమద్భాగవత దూషము. కులము ఆయువు బలమి చెరుచును బలిమియమ కింకరుల చేతను బాధపడిపోయేవు మనసా, బాధపడిపోయేవు మనసా. ద్రోహులైనను నాదు భక్తుల పూనికతో రక్షించుననుచును, ద్రోహులైనను నాదు భక్తుల పూనికతో రక్షించుననుచును, జ్ఞానహీన సుయోధనుతో మానసమున పల్కె కృష్ణుడు. ద్రోహులైనను నాదు భక్తుల పూనికతో రక్షించుననుచును, జ్ఞానహీన సుయోధనునితో మానసమున పల్కె కృష్ణుడు.
వద్దు మనసా భాగవత దూష్యము, వద్దు మనసా వలదు శ్రీమద్భాగవత దూష్యము. కులము వాయువు బలిమి చెరచును బలిమి యమ కింకరుల చేతను బాధపడిపోయేవు మనసా, బాధపడిపోయేవు మనసా. పంచమహాపాతకులైనను కొంచెతనునే గాంతుననుచును. పంచమహాపాతకులనైనను కొంచెతనునే గాంతుననుచును. ఎంతగా భాగవత ద్రోహిణి ఎన్నటికినే కావననే హరి. పంచమహాపాతకములైనను కొంచెతనునే గాంచుననుచును. ఎంతగా భాగవత ద్రోహిణి ఎన్నటికి గావననే హరి, ఎన్నటికి గావననే హరి. వద్దు మనసా భాగవత దూష్యము, వద్దు మనసా వలదు శ్రీమద్భాగవత దూష్యము. కులము వాయువు బలిమి చెరచును బలిమి యమ కింకరుల చేతను బాధపడిపోయేవు మనసా, బాధపడిపోయేవు మనసా. వద్దు మనస భాగవత దూష్యము, వద్దు మనస, వద్దు మనస భాగవత దూష్యము, వద్దు మనస భాగవత దూష్యము, వద్దు మనస.